మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
ఎందుకనంటే ప్రజా ఆదరణ 40% ఉంది మనకి, అటు కూటమికి 60% ఉంది. వాళ్ళని చీలిస్తే ఎంత ఉంటుంది? మనకంటే తక్కువే ఉంటుంది. మనకి చూసుకుంటే 40% మనకు ఉన్నప్పుడు ప్రజల్లో వెళ్ళినప్పుడు ఆ ఆదరణ ఎక్కడా తగ్గలేదు. ప్రజలకి ఎప్పుడూ మనం ఒక హర్డిల్ గానే ఉన్నాం, అంటే వాళ్ళకు ఒక ఓవర్ బ్రిడ్జ్ గానే ఉన్నాం. ఇప్పుడు ఈ పార్టీలో వైఎస్ఆర్సీపీ పార్టీలో ఎప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి అలాగే కార్యకర్తలు ఎప్పుడూ శాశ్వతం, దానికి మేము హర్డిల్స్. మేము ఎల్లప్పుడూ ప్రజలకి కార్యకర్తలకి ప్రతి ఒక్కళ్ళకి ఎప్పుడూ తోడుంటాము. అలాగే మన గుంటూరు జిల్లాకి ఈరోజు మరి ఎమ్మెల్యే గారు అలాగే మంత్రి గారు మరి ఈరోజు ప్రమాణ తీసుకుంటున్నారు. ఎందుకనంటే బాధ్యతలు తీసుకొని 7 నియోజకవర్గాలు గెలిపించుకునే దిశగా, అలాగే ఈ 5 సంవత్సరాలు ఏ విధంగా మన గుంటూరు జిల్లా మరి 7 నియోజకవర్గాలు గెలిపించుకునే విధంగా ప్రతి ఒక్కరికి సమన్వయం చేసుకునే విధంగా పార్లమెంట్ అధ్యక్షులుగా అలాగే బాధ్యత తీసుకున్నందుకు చాలా సంతోషంగా ఉంది.
అందరూ కూడా ఈ వేదిక మీద ఉన్నారు. ఇప్పుడు ఇవాళ ఈ సమావేశాన్ని చూస్తుంటే ఏదో ఒక 5-6 నెలలు ఆగుదామలే యాక్టివ్గా వర్క్ చేయడానికి అనుకున్నారు. చాలా రెడీ ఫర్ ఫైట్.
వాల్తేరు ఏమంటుంది, మీరు అంటున్నారు హుషారుగా రావాలా? గట్టిగా మళ్ళొకసారి జై జగన్. ఎలక్షన్స్ అయిపోయినాయి, ఓటమి పాలయ్యాం, అందరూ ఎంతో బాధతో ఉన్నారు, కొంతమంది భయంతోనూ ఉన్నారు, ఫైనాన్షియల్ కావచ్చు, ఇక రకరకాలుగా అందరూ కూడాను చాలా నిరుత్సాహంతో ఉన్నారు. కానీ 3 నెలలు తిరిగేసరికల్లా ఈరోజు మిమ్మల్ని అందరూ చూస్తుంటే లేదు, ఆ హుషారేం తగ్గలేదనిపిస్తుంది. అవునా కాదా?
అదేవిధంగా అయోధ్య రామిరెడ్డి గారు, ఇతర పెద్దలందరికీ, అదేవిధంగా ఈ సభకు మిక్కిలిగా విచ్చేసినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు నా హృదయపూర్వక వందనం. ఈ రోజున ప్రత్యేకంగా జిల్లా అధ్యక్షులుగా అంబటి రాంబాబు గారిని, అదేవిధంగా జంట పార్లమెంట్లకు పరిశీలకులుగా వేణుగోపాల్ రెడ్డి గారిని నియమించడం జరిగింది. ఇది వారికి పెద్ద పదవి కాదు, అయితే ప్రతిపక్షంలో ఉంది కనుక ఇది పెద్ద బాధ్యత. వారికి ప్రతిపక్షంలో పనిచేసినట్టు అనుభవం ఉంది కనుక ఏమాత్రం సందేహం లేదు. మన దగ్గర వచ్చేసరికి మొన్న ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారు ఒక వినూత్నమైన 7 అసెంబ్లీ నియోజకవర్గాలుంటే 4టిని కొత్త రక్తంతో నింపారు. ఉదాహరణకు పొన్నూరులో కిరణ్ గారిని, అదేవిధంగా గుంటూరు 1లో నూరి ఫాతిమా గారిని, అదేవిధంగా మంగళగిరిలో అనుభవమైనటువంటి వ్యక్తులకు తోడుగా కొత్త రక్తాన్ని ఎత్తించారు.
మొదటి సమావేశం. ఈ సమావేశానికి అధ్యక్షత వహించిన సోదరుడు గుంటూరు జిల్లా పార్టీ అధ్యక్షుడిగా పనిచేసిన మందపాటి శాస్త్రి అన్నకి, ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన పెద్దలు సజ్జల రామకృష్ణారెడ్డి గారికి, రాజ్యసభ సభ్యులు అయోధ్య రామిరెడ్డి గారికి, మంచి వాగ్దాటి, రాజకీయ పరిజ్ఞానం, వైఎస్ఆర్ కుటుంబంతో స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారి నుంచి జగన్మోహన్ రెడ్డి గారి వరకు, అలాగే జిల్లాలో ప్రతి కార్యకర్తతో అనుసంధానమైన ఇద్దరు వ్యక్తులు, ఒకరు అంబటి రాంబాబు గారు జిల్లా అధ్యక్షుడిగా, రెండు మాజీ పార్లమెంట్ సభ్యులు మోదుగుల వేణుగోపాల్ రెడ్డి గారు ఈ రెండు పార్లమెంట్లకి కోఆర్డినేటర్గా ఈరోజు పదవీ స్వీకారం తీసుకుంటున్న సందర్భంగా విచ్చేసిన మీ అందరికీ హృదయపూర్వక కృతజ్ఞతలు చెప్పుకుంటూ, మనం మంచి చేసి ఓడిపోయాం.
బాధపడ్డాం. అయినా కూడా మనము బయటికి వచ్చి ఈరోజు మనందరిలో ఉన్నటువంటి ధైర్యం ఏంటంటే మన నాయకుడు జగనన్న ఆ రోజు చేసినటువంటి మంచి, మళ్ళా జగనన్న మంచి చేస్తాడనేటువంటి నమ్మకం ఈరోజు మనల్ని ధైర్యంగా మనం బయటికి అడగగలుగుతున్నాం. మరి ఈరోజు ధైర్యంగా అడుగేసి మళ్ళా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని గెలిపించుకోవాలనేటువంటి దృక్పథంతో వచ్చేసినటువంటి ప్రతి అన్నకు అక్కకు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. పెద్దలు చాలా మంది ఉన్నారు, చాలా విషయాలు మాట్లాడుతూ ఉన్నారు కాబట్టి మనం తక్కువ మాట్లాడుకోవాలి. అయితే ఈ రోజున రాష్ట్రంలో గత 5 సంవత్సరాల పాలన గురించి ఏ ఒక్కరిని ఏ తలుపు తట్టి మనము ఏ ఒక్కరిని కూడా అడిగినా, ఏ చిన్న పిల్లని అడిగినా కూడా ఈరోజు జగనన్న పాలన అంటే గుర్తొచ్చేదేంటి? సంక్షేమం. గుర్తొచ్చేదేంటి? సంక్షేమం. జగనన్న పాలనలో మరి మనం చూసినట్టయితే అభివృద్ధి మనకు గుర్తొస్తుంది, సంక్షేమం మనకు గుర్తొస్తుంది. అలాగే ఇంకొన్ని అడుగులు మనకు ముందుకు వేస్తే మనకు ఈ రాష్ట్రంలో మరి ఎన్నడూ ఎవరు చేయనటువంటి విధంగా ఈరోజు ఒక విద్య అయితేనేముంది, వైద్యం అయితేనేముంది, వ్యవసాయ రంగం అవుతున్న భవిష్యత్ అని చెప్పే విధంగా ఒక బెంచ్ మార్క్ పాలనని జగనన్న ప్రభుత్వం అందించింది అని ఇక్కడున్నటువంటి ప్రతి ఒక్కరూ, ఈ రాష్ట్రంలోని ప్రతి ఒక్కరు కూడా ఒప్పుకొని చెప్పి మళ్ళా కూడా చెప్తామని చెప్పి ఉన్నటువంటి నమ్మకం మన నాయకుడు జగనన్న మనకు అందించాడు వారి పాలనలో. సరే, ఇక చాలా విషయాల్లోకి వెళ్తే చాలానే మాట్లాడుకోవచ్చు. ఈరోజు మనం చూస్తా ఉన్నాము స్కూళ్ళ పరిస్థితి, విద్య పరిస్థితి గాలి కొదిలేసింది ఈ కూటమి ప్రభుత్వం. వైద్యం విషయానికే వద్దాము. ప్రైవేటైజేషన్ అంటున్నారు. ప్రైవేట్ అంటే ఏంటన్నా? ప్రైవేట్ అంటే ఏంటి? అన్ని డబ్బులే. డబ్బులు కమ్మి పడేయడం, డబ్బులకి ప్రైవేట్ వాళ్ళకి దారాదత్తం చేయడం అంటారు. మరి ఈరోజు అన్నిట్లో కూడా ప్రైవేటైజేషన్. ఆఖరికి మనం చూసినట్టయితే మన నాయకుడు జగనన్న 17 గవర్నమెంట్ మెడికల్ కాలేజీని రాష్ట్రంలోకి తీసుకురావాలి, ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులు డాక్టర్ చదివి దేశానికే ఈరోజు సేవ చేయాలి అనేటువంటి ఆలోచనతో మెడికల్ కాలేజ్ తీసుకొస్తే దాన్ని కూడా ప్రైవేటైజేషన్ చేసి ఇంతో అంతో పర్మిషన్లు వచ్చినటువంటి కాలేజీలు కూడా మా కొద్ది కాలేజీలని లెటర్ రాసినటువంటి దుస్సాహసం చేసింది ఈ కూటమి ప్రభుత్వం అని గుర్తు చేస్తున్నా.
ఇంతమంది కార్యకర్తలు, ఇంతమంది నాయకులు మీ మీ గ్రామాల నుంచి ఒక్కరికి కూడా బళ్ళు పెట్టాల, ఒక్కరికి కూడా మందు ఇవ్వాల, ఒక్కరికి కూడా భోజనాలు పెట్టాల. కానీ ఇంతమంది కార్యకర్తలు, నాయకులు వచ్చారు అంటే జగన్మోహన్ రెడ్డి గారి మీద, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద ఎంత అభిమానం ఉందో ఈ యొక్క ప్రజల గుండెల్లో అనేది స్పష్టంగా ఈ కార్యక్రమాన్ని చూస్తే అర్థమవుతుందని చెప్పి చెప్తా ఉన్నా. ఎందుకంటే 2019లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత 3 సంవత్సరాల పాటు ప్రతిపక్షంలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ రోడ్ల మీదకి రాలా. ఆ రోజు చెప్పారు ప్రజలందరూ కూడా, ఏంది తెలుగుదేశం పార్టీ ఎక్కడ ఉంది, ఏమైపోయిందని చెప్తే ఏ పార్టీ నాయకుడు కూడా ఆ సమయంలో సందర్భంలో కూడా కనపడలేనటువంటి పరిస్థితి. కానీ 3 మాసాలు తిరక్కముందే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త నాయకుడు ఈరోజు జెండా పట్టుకుని మేము జగనన్న పక్షాన నిలబడతాం, మేము జగనన్నకు అండగా ఉంటాం, మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు నాయకులు అని చెప్పేసి 3 నెలలు తిరగముందే ఈరోజు రోడ్డు మీదకి వచ్చారు అంటే
కార్యకర్తకు అండగా ఉండాలని, కార్యకర్తకు ఎక్కడ అవాంతరం జరిగినా మేమున్నామని చెప్పాలని ఒక ప్రత్యేకమైన ఆలోచనతో ఒక వాగ్దాటి ఉన్నటువంటి వ్యక్తి నిరంతరము పోరాటమే ఆయుధంగా తీసుకొని ఆనాడు డాక్టర్ రాజశేఖర రెడ్డితో కానీ ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారితో కానీ నడుస్తున్నటువంటి అంబటి రాంబాబు గారికి ఈ జిల్లా అధ్యక్ష పదవి ఇవ్వటం అనేది చాలా గొప్ప ఆలోచన. అదే ఆలోచన కూడా మరి మంచి ఆలోచన ఉండి ఈ ప్రాంతాన్ని ఎప్పుడూ ప్రజల సమస్యల మీద నిరంతరము కలిసి వచ్చే నాయకుడైనటువంటి వేణుగోపాల్ రెడ్డి గారిని తీసుకొని రాబోయే రోజుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా వచ్చిన కార్యకర్తకు మేము అండగా ఉంటామని ఒక భరోసా ఇచ్చే విధంగా
ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగాను అబ్జర్వర్గా నియమించినటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి ధన్యవాదాలు చెప్పాల్సిన పరిస్థితి ఉంది. రాబోయే రోజుల్లో ఏ కార్యకర్తకు ఎలాంటి అవాంతరం జరిగినా మేమంతా కలిసి వస్తాం, కలిసి అండగా ఉంటాం. ఈ తెలుగుదేశం అకృత్యాలను ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉంటామని చెప్పే ఉద్దేశంతోనే ఈ సమావేశాన్ని ఏర్పాటు చేశామని తెలియపరుస్తూ, వీరి సారథ్యంలో ఉజ్వలమైన భవిష్యత్తు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఉంటుందని చెబుతూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటా ఉన్నా.
ఎందుకంటే హిట్లర్ అంటాడు, if you want to shine like a sun, you should burn like a sun. వెలుతురిచ్చే సూర్యుడిలాగా వెలుతురిచ్చే శక్తి ఉండాలంటే సూర్యుడిలాగా మండే శక్తి ఉండాలి. ఆ శక్తి ఉన్న నాయకుడు జగన్మోహన్ రెడ్డి. ఆయన కోసం పనిచేస్తున్నటువంటి నేను ఇంకోటి ధైర్యంగా ఘంటాపదంగా చెప్పగలుగుతా, గెలుపు ఓటమికి తేడా తెలియదు మీకు. అధికారానికి విపక్షానికి అంటే దాదాపు అధికారం లేనటువంటి ప్రతిపక్షానికి కూడా తేడా తెలియదు. మీకు తెలిసిందల్లా జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు పనిచేయటం తప్పితే ఈ పార్టీలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని నా ఉన్నత శిఖరాల్లో చూసి ఆయన ద్వారా పేదల యొక్క ఆర్తనాదాలని ఆపడానికి ఆశీస్సులు పనిచేసేటువంటి కార్యకర్తలు ఉన్నారంటే మీరే. అవసరమైతే మేము ఎండలో ఉంటాం, మిమ్మల్ని ఏసీలో పెట్టుకుంటాం. ఒకటే చెబుతున్నా, పిడుగుల కంటే వాన గొప్పది, ఈలలు అరుపుల కంటే కూడా రేపు పొద్దున మనం పనిచేయటం ముఖ్యం. నేను ఓన్లీ I can drive, మిమ్మల్ని ఇన్స్పిరేషన్ ఇచ్చి ముందుకు పంపించేటువంటి శక్తి నాకుంది. రాబోయేటువంటి రోజుల్లో మనం ఏదో అనుకుంటే మనం ప్రతిపక్షంలో కూర్చోవాలా, ప్రజలు అనుకుంటే కూర్చున్నాం. ఏదో పోకిరి సినిమాలు అంటాడు మరి ప్రకాష్ రాజుకి ఇచ్చిందని అబ్బా అంటుంది అమ్మాయి, ఏ అరవకూడదు అంటాడు వాడు. అట్లా ఉంది ఈ రోజున మన కార్యకర్తలు స్టేషన్ పిలుస్తారు, 4 గంటలు 5 గంటలు కూర్చోబెడతారు, పిలుస్తారు, రౌడీ షీట్లు ఓపెన్ చేస్తారు. నేను ఒకటే చెబుతున్నా, ప్రమాణం స్వీకారం చేసిన ఫస్ట్ రోజు సంతకం ఏం తెలుసా? అబ్బా అనేది ఆపకుండా పిలుస్తూనే ఉంటాం.
ఉంది దానిలో కలిపారు, తిప్పి పంపించేసేవాడిని అంటాడు చంద్రబాబు. లేదు లేదు, వాడే ఆయన టైంలోనే, మన టైంలో కాదు. ఇలాంటి దుర్మార్గమైనటువంటి ఆరోపణలు చేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని బదనాం చేయాలనే ప్రయత్నం చేస్తున్నాడు. బదనాం చేయలేడు చంద్రబాబు నాయుడు. ఇవాళ మనం చేస్తున్నా, మనకి 100కి 40 ఓట్లు మనకున్నాయి. చంద్రబాబుకి ఎన్ని ఉన్నాయో ఆయనకే తెలియదు.
అదే సామెత ఉంది, చల్లపల్లి జమీందారుకు నాకు కలిపి 3091 ఎకరం ఉందన్నా అంట. నీకెంత ఉన్నాయంటే నాకు 1 ఎకరం అండి, ఆయన 3090 అండి అన్న. అలాగే చంద్రబాబుకి ఎన్ని ఓట్లు ఉన్నాయో తెలియదు. చంద్రబాబు, మోడీ, పవన్ కళ్యాణ్ గెలిస్తే వాళ్ళు గెలిచారు, సింగిల్గా వస్తే అవుట్ అయిపోయేవారు. ఇది ఉన్నటువంటి వాతావరణం. ఇవాళ యాంటీ ఎస్టాబ్లిష్మెంట్ శరవేగంతో పెరుగుతా ఉంది. ఒక్క 100 రోజుల్లోనే చంద్రబాబు చేసినటువంటి పాపాలన్నీ బయటపడుతూ ఉన్నాయి. మీరు గమనించాలని మనం చేస్తున్నా. మనోధైర్యాన్ని తెచ్చుకుందాం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అండగా ఉందాం, ప్రతి గ్రామంలో వెళ్దాం, మన కార్యకర్తల్ని పలకరిద్దాం, స్కీములు రాక అల్లాడిపోతున్నటువంటి ప్రజానీకానికి అండగా ఉందామనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తూ, రాబోయే కాలంలో వేదిక మీద ఉన్నటువంటి పెద్ద అందరి సహకారం నాకు కావాలి. నేను మనవి చేస్తున్నా, నేను పెద్ద నాయకుణ్ణి అని నేను అనుకోను. ఈ ప్రతిపక్షంలో పని చేయడం అనేది ఒక అదృష్టంగా భావిస్తాను నేను మంత్రి కన్నా కూడా. మీ అందరి సహకారంతో ఈ జిల్లాలో పటిష్టమైన నిర్మాణం చేసి మీ అందరి కార్యకర్తల సహకారంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని తిరుగులేని శక్తిగా ఈ మొత్తం కోస్తాంధ్ర డిస్టిక్లో గుంటూరే నెంబర్ 1 అనిపించే విధంగా నేను ప్రయత్నం చేసేదానికి ముందుకు వస్తున్నాను. మీ అందరూ కూడా ఆశీర్వదించండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేసేందుకు రాబోయే కాలంలో ప్రతి నియోజకవర్గం రివ్యూ చేసుకుంటాం ముందు, తర్వాత ప్రతి మండలం వస్తాం, ప్రతి నియోజకవర్గంలో మీటింగులు పెడదాం, నిరంతరం పని చేసుకుంటూ ముందుకు వెళదాం.